మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా డాటర్ Sreeja తన రెండో భర్త Kalyan Dev కి Kalyan Dev విడాకులు ఇచ్చి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అయితే వీరి విడాకుల విషయానికి అధికారికంగా ప్రకటించకపోయిన వీరిద్దరూ విడాకులు తీసుకొని విడిపోయారని స్పష్టంగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తన కుమార్తె Navishka ను మాత్రం తన తండ్రి వద్దకు అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే Navishka తన తండ్రి వద్దకు వచ్చి ఉగాది పండుగను ఇక్కడే జరుపుకున్నారని తెలుస్తుంది. నెలలో 2-3 సార్లు ఈ చిన్నారి తన తండ్రి వద్దకు వెళుతూ అక్కడ తన తండ్రితో కలిసి సమయం గడుపుతూ ఉంటారు. ఆ ఆనంద క్షణాలను Kalyan Dev ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఉగాది పండుగ Ugadi Festiva సందర్భంగా Navishka Kalyan Dev వద్దకు రావడంతో ఈయన ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఈ విధంగా తన కుమార్తెతో పాటు తన ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అందరికీ శ్రీ క్రోధి దినామ ఉగాది పండుగ శుభాకాంక్షలు అంటూ ఈ ఫోటోలను షేర్ చేయక ఒకసారిగా వైరల్ అయ్యాయి. ఇలా పండుగ పూట తన కుమార్తె తన ఇంటికి రావడంతో Kalyan Dev ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఈ ఫోటోలలో ఈ చిన్నారి చాలా సాంప్రదాయబద్ధంగా పట్టు పరికిణి ధరించి కనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఒకప్పుడు హీరోగా పలు సినిమాలలో నటించినటువంటి Kalyan ఎప్పుడైతే Sreeja కు దూరమయ్యారో అప్పటి నుంచి ఈయన ఇండస్ట్రీకి కూడా దూరంగా ఉంటూ ఇతర వ్యాపారాలను చూసుకుంటూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.